బాధాకరమైన విషయాలు ఏంటంటే అన్న, ఫామ్ పెట్టినాక నేను మా అమ్మ కలిసి ఇద్దరమే చేసుకుందామనే ఆలోచనతో ఫామ్ స్టార్ట్ చేసినాం.
ఓకే,
మెయిన్ బాధాకరమైనది ఏంటంటే మా అమ్మ చనిపోయింది.
డైరీ విషయంలో కూడా మీకు అమ్మ మాత్రమే హెల్ప్ చేసింది,
అమ్మ మాత్రమే హెల్ప్ చేసింది. బ్యాక్ సపోర్ట్ అనేది తాత, నాన్న లేడు కదా, బ్యాక్ సపోర్ట్ అనేది మా తాత.
తాత. నమస్తే, నా పేరు mallesh, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. మీకు నా వెనకాల కనిపిస్తుంది బాలాజీ డైరీ ఫామ్. మీకు అక్కడ చూస్తే రైతును చూస్తే కొంచెం ఏజ్డ్ అనిపిస్తుందేమో, చిన్న ఏజే. చిన్న ఏజ్లో కొంతమంది డైరీ ఫామ్ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పెట్టి నష్టం వచ్చిందని తీసేసి చాలా నా ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు, దానివల్ల లక్షల్లో నష్టపోతుంటారు. కానీ ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపు 3.5 సంవత్సరాలు నష్టాలనే డైరీ నడిపించిండు ఈ రైతు. కష్టపడ్డాడు, ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఈ డైరీ ఫామ్ను రన్ చేస్తున్నాడు. అయితే ఈ వీడియోలో మనం కేవలం ఆ రైతు ఎట్లా కష్టపడ్డాడు, అసలు ఇంతకుముందు ఏం చేస్తుండేవారు, ఈ స్టేజ్కి రావడానికి ఎన్ని ఇబ్బందులు అయినాయి, అసలు రైతుతో పాటు ఎవరెవరు పనిచేస్తుంటారు, మొదట్లో ఎవరు ఒక అంటే నేనేమంటున్నట్టే ఏదన్నా ఒక పని చేయాలంటే మనకు ఒక బ్యాక్ బోన్ లాగా ఎవరో ఒకరు ఉంటారు, అతనికి సహకరించిన వ్యక్తులు ఎవరు.
ఓ డాడీ గారే.
అసలు ఇప్పుడు ఇక్కడ చూస్తే ఒక 2 కొత్త షెడ్లు ఉన్నాయి, వెనక సైడ్ చూస్తే చాలా ఉన్నాయి, దాదాపు ఒక 80 ఆవుల వరకు ఉన్నాయి. వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనము రైతు దారుణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొక హైలైట్ చెప్తే మీరు షాక్ అవుతారు. ఒక డైరీ ఫామ్ దగ్గర ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నాం. ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడంలో వింతేముందని మీకు అనిపించవచ్చు. నేను దానికి సంబంధించిన వీడియో mallesh వ్లాగ్స్ ఛానల్లో పెట్టినా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక ఆఫీసును అంటే ఆ రైతు మనతో మాట్లాడినప్పుడు క్లియర్గా మనకు బ్రదర్ నాతో పాటు కొంతమందికి నేను ఎంప్లాయ్మెంట్ కల్పించాలనే ఆలోచనతో దీన్ని చేసిన, నేను సక్సెస్ అయినా ఎంప్లాయ్మెంట్ కూడా కల్పిస్తున్నా, దాంతోపాటు త్వరలో కూడా ఇంకొంతమందికి నేను ఎంప్లాయ్మెంట్ కల్పించే ప్రయత్నం చేస్తున్నాను. నేను నా దగ్గర కొద్దిగా అమౌంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 లక్షలు నా దగ్గర అమౌంట్ ఉన్నాయనుకోండి, కేవలం నేను ఆవులనే కొంటా తప్ప డబ్బులు దేని మీద వెచ్చించనని రైతు కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. మనము పూర్తి ఇన్ఫర్మేషన్ రైతు దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందాక చెప్పిన యువ రైతు raju నాయక్ గారు, నమస్తే బ్రో, ఎట్లా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
మీ సక్సెస్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీరు ఇంతకు ముందు ఏం చేస్తుండేవారు?
నా పేరు raju, మా తండ బాపన్గుట్ట తండ, కిషన్ నగర్. నేను ఇంతకుముందు స్టార్టింగ్ ఓ 3 years car నడిపిన. 3 years car నడిపిన తర్వాత దాని తర్వాత స్టార్టింగ్ ఓ 4 ఆవులతో స్టార్ట్ చేసి, ఆ 4 ఆవులు కూడా కరెక్ట్ సెట్ కాక ఆ 4 ఆవులు చనిపోయి, దాని తర్వాత ఇల్లు కట్టించుకొని, దాని తర్వాత మా మమ్మీ నేను స్టార్టింగ్ ఒక 10 ఆవులు పెట్టి స్టార్ట్ చేసినాం ఈ ఫామ్.
10 ఆవులు పెట్టి స్టార్ట్ చేసారు. అంటే మమ్మీ సపోర్ట్తో మీరు స్టార్ట్ చేసారు.
10 ఆవులు పెట్టి స్టార్ట్ చేసినాం. మమ్మీ సపోర్ట్ తోటి స్టార్ట్ చేసినాం. నేను మా మమ్మీ చేసుకుందామనే ఆలోచనతో స్టార్ట్ చేసినాం. పెట్టుకున్నాక ఇక కింద మీద పడి 1.5 ఇయర్ వరకు నడిపినాం. నేను పిండేది, మా మమ్మీ పిండేది వాళ్ళు. 1.5 ఇయర్ 2 ఇయర్స్ అయినాక మా మమ్మీ చనిపోయింది. 10 నుండి 16 ఆవులకు మధ్యలో నేను మమ్మీ చేసేది.
Okay okay.
Mummy చనిపోయినాక వర్కర్లను స్టార్ట్ చేసినాం. స్టార్టింగ్ ఊరోళ్ళని పెట్టినాం. ఊరోళ్ళు సరిగా ఓ రోజు వచ్చేది, ఓ రోజు రాకపోయేది. దాని తర్వాత బీహార్ వాళ్ళని పెట్టినాం. బీహార్ వాళ్ళు వచ్చినాక డైరీ డెవలప్ అనేది స్టార్ట్ అయింది.
అమ్మ సహాయంతో చేసినాను.
అవును,
కొన్ని రోజుల తర్వాత మనం వర్కర్స్ని పెట్టినాము.
వర్కర్లను స్టార్ట్
ఇప్పుడు ప్రజెంట్ బీహార్ వర్కర్స్ ఉన్నారు మన దగ్గర.
ఇప్పుడు బీహార్ వాళ్ళు ఉన్నారు.
అయితే మీరు బీహార్ వర్కర్స్ పెట్టే స్థాయికి వచ్చిరంటే అంటే మీ మదర్ హెల్ప్ చేసింది ఓకే, కానీ మీకు పర్టికులర్గా ఈ ల్యాండ్ అనేది మీకు రెంట్దా లేకపోతే మీ ఓన్దా?
లేదు లేదు, నా ఓన్ ల్యాండ్ అన్న, Own land.
మీ ఓను. ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు?
ఏడా ఇప్పుడు మాకు 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాలు. అంటే ఇప్పుడు మీరు చదువు కొనసాగించకపోవడానికి ఏమన్నా మీరు మీతో పాటు ఇంకెవరన్నా బ్రదర్స్ సిస్టర్స్ ఎవరన్నా?
ఎవ్వరు లేరు నాకు, ఒక్కని.
మీరు ఒక్కరే? అంటే ఇది ఈ డైరీ విషయంలో కూడా మీకు అమ్మ మాత్రమే హెల్ప్ చేసింది.
అమ్మ మాత్రమే హెల్ప్ చేసింది. బ్యాక్ సపోర్ట్ అనేది తాత, నాన్న లేడు కదా, బ్యాక్ సపోర్ట్ అనేది మా తాత ఉన్నాడు.
తాత తాత ఇప్పటికున్నాడా? పెద్దవాళ్ళు చెప్పేటి కొన్ని కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. ఆ విషయాలను మనం పాటిస్తే సక్సెస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను కూడా అది కూడా ఒక కారణం అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే మీరు ఇప్పుడు తాత సపోర్ట్ ఉన్నా అమ్మ సపోర్ట్ ఉన్నా మీరు వర్కర్స్ను బీహార్లోను పెట్టినప్పుడు కూడా చాలా రకాలైన ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు ఆల్రెడీ. మీరు మొదట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు, ఇప్పుడు అవి ఏ విధంగా సాల్వ్ చేసుకున్నారు?
ఇబ్బందులు చాలా. స్టార్టింగ్ అంటేనా ఇప్పుడు స్టార్టింగ్ ఆవులు తెచ్చినాం, దానిపైన ఇంత కూడా అవగాహన లేదు. ఫస్ట్ ఎట్లా మెయింటైన్ చేయాలి, ఏం చేయాలి, దానికి ఏం ఫుడ్ ఏమి ఇవ్వాలి, దాని మెడిసిన్ ఏంది, అది ఏంది తెలియదు. చేయంగా చేయంగా స్టార్టింగ్ 4 తెచ్చినా 4 చనిపోయినాయి. 4 చనిపోయిన తర్వాత ఇట్లా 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 అవుతుందని తెలిసి భయపడలే, ఇంకా తెచ్చుకుంటూనే పోయినా. ఆడికి ఆపేయలే, ఈ 4 చనిపోయినాయి కదా ఇంకెందుకు అని చెప్పి ఆపేయలే. దాని తర్వాత కూడా స్టార్ట్ చేస్తూనే ఉన్నా. మళ్ళీ ఆ క్యాటిల్స్ తీసుకురావడం పెంచుకుంటా బీఆర్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే ఓ 10-20% అన్నా మెడిసిన్ చేయడం బీఆర్ వాళ్ళకి వచ్చి ఉంటుంది, 100% వచ్చి ఉంటుంది.
ఓకే ఓకే.
దాని గురించి వాళ్ళు వచ్చినాక నా ఫామ్ అనేది కొంచెం డెవలప్ అయింది.
డెవలప్ అయింది.
బీఆర్ వాళ్ళు వచ్చినాకనే డెవలప్ అయింది. ఈ ఊరోళ్ళు ఏంటంటే అన్న ఇప్పుడు మనం ఒక్కరికి వచ్చేసి సంవత్సరానికి 1,60,000 ఇస్తాం. 1,60,000 ఇస్తాం. వాడు పొద్దున్న 5 గంటలకు వస్తాడు, పాలు పిండుతాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ 11-12 గంటలకు మళ్ళీ రిటర్న్ వస్తాడు. ఆ టైం వరకు ఆవులు తినకం కానీ చేసుకోం కానీ ఏం కరెక్ట్ ఉండవు. అదే మనకు బీఆర్ వాళ్ళు ఏంటంటే 24x7 మన ఫామ్లోనే ఉంటారు. Time to time feeding correct ఇస్తారు, టైం టు టైం నీళ్ళు, క్లీనింగ్ కానీ అదంతా కరెక్ట్ ఉంటుంది.
ఓకే. అయితే మరి ఇప్పుడు ఒక రంగంలో ఒకరు సక్సెస్ కాలేరంటే చాలా ఇబ్బందులు పడుతుంటారు. దానివల్ల వేలల్లో కాదు లక్షల్లో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. మరి మీకు ఎంతవరకు నష్టం వచ్చింది?
నష్టం అంటే స్టార్టింగ్ బాగానే వచ్చిందన్న, ఓ 6-7 లక్షల వరకు అంతవరకు నష్టం వచ్చింది. కానీ దాన్ని అది నష్టం వచ్చిందని చెప్పి ఆపేయలే కదా, దాన్ని ఇంకా ఇంక్రీజ్ చేసుకుంటూ పోయినాం కదా, భయపడలే.
అంటే ఇప్పుడు భయపడలేదు అంటే ఇప్పుడు మీకు ఒకరు మోటివేషన్ అనేది ఉంటారు కదా, భయపడలేదు అంటే ఎట్లా మీరు ఎట్లా దాన్ని తట్టుకోగలిగినారు?
మనమే అన్న మోటివేషన్, ఎవరు లేరు.
అంతే.
ధైర్యం చెప్పేది మాత్రం అది ఒకటి అయిపోయింది కదా, చనిపోయినాయి కదా, వదిలిపెట్టు, ఇక టెన్షన్ పడదు. ఆ సపోర్ట్ ఇచ్చింది మాత్రం తాత, మా గ్రాండ్ ఫాదర్.
తాత పోయేది పోయింది, మీరు కష్టపడండి చేసుకోండి.
ఉన్నది కదా దాంతో చేద్దాం, భయపడకు అని చెప్పింది మాత్రం తాత.
ఇప్పుడు మొత్తం టోటల్గా ఎన్ని ఉంటాయి మన దగ్గర కౌస్?
80 క్యాటిల్స్ ఉన్నాయి అన్న.
80 క్యాటిల్స్. 80 క్యాటిల్స్ దాదాపు ఎంతమంది వర్కర్స్?
ఇప్పుడు 7-8 మంది ఉన్నారు.
8 మంది వర్కర్స్.
8.
ఇంకా నెక్స్ట్ కూడా
నెక్స్ట్ ఇంకా పెంచుతామన్న. ఇప్పుడు 5 ఇయర్స్లో ఇంత చేసినామన్న.
అంటే క్యాటిల్స్ కూడా పెంచాలని ఆలోచన ఉందా?
3 ఇయర్స్ ఇక నేను ఓన్గా చేసుకుంటా, 2 ఇయర్స్ తర్వాత బీఆర్ఓలను పెట్టేసి ఇంత చేసుకొని వచ్చిన. ఇంకో అదే ఉంది అంటే ఇంకా పెరగవచ్చు, ఇంకో 5 ఇయర్స్కి దీనికంటే డబుల్ కావచ్చు.
అదే అదే
ఇంకా
అది మీ ఆలోచన మీకు అంటే అంతే అంతే.
మన డేర్ని బట్టి అది, మన డేర్ని.
మనం ఏమైనా చేయాలంటే కృతనిశ్చయం అనేది ఉండాలి.
ఇంకోటన్నా, ఈ పని చేసేది షోక్తో చేయొద్దన్న. అంటే పైసలు ఉన్నాయి కదా పెట్టేద్దాం చేసుకుందాం అని చెప్పి ఆ థాట్తో మాత్రం చేయొద్దు. దీంట్లో నీలమైపోవాలి ఇంకా దీంట్లో మొత్తం. ఏంటంటే ఇప్పుడు ఈ ఫామ్ పెట్టేటోళ్ళకు 10 to 50% వరకు కొంచెం మెడిసిన్ తెలిసి ఉండాలి, అయితేనే దీంట్లో ఏమైనా చేయగలుగుతాం, వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది.
ఏ అమ్మ పైసలు ఉన్నాయి కదా పెట్టి ఆవులు పెట్టినాకనే వచ్చి పాలించకం అయితే ఉండదన్న. నేను ఇప్పుడు 1 లక్ష రూపాయలు పెట్టి ఆవును తెచ్చినామన్న, అది హెచ్ఎఫ్ అన్న కానీ క్రాస్ బ్రీడ్ అన్న కానీ అది వచ్చి సరిగా తినలేదు, చేయలేదు, దాని సైడ్కి వెళ్ళి దానికి ట్రీట్మెంట్ చేయించుకుంటా. కొంతమంది ఏంటంటే 1,00,000 రూపాయలు పెట్టినాం కదా వచ్చి పాలిస్తలేదు ఏందని అంటారు. దానికి తెచ్చినాక 5-10 వేలు ఖర్చు పెడితే అది ఫీడింగ్ కరెక్ట్ తినడానికి స్టార్ట్ చేస్తే అప్పుడు మనకు మిల్క్ ఇచ్చేది. అది పెట్టినాకనే ప్రాఫిట్ అనేది మాత్రం మా వాళ్ళ రాదు.
అదే
మినిమం 1 ఇయర్ కావాలి. మన తాన ఈని మళ్ళీ కట్టి మళ్ళీ బేబీ ఇస్తుంది కదా, అక్కడ తెచ్చిన తర్వాత ఈనింది, దాని తర్వాత కట్టింది మన తాన, మళ్ళీ లాక్టేషన్కి వచ్చిన తర్వాత అప్పుడు మనకు ప్రాఫిట్ స్టార్ట్ అవుతుంది.
ప్రాఫిట్ స్టార్ట్ అంటే అంతవరకు ఓపిక పట్టాలి.
అంతే, ఓపిక పట్టాలి. అరే తెచ్చినాం 1,00,000 రూపాయలు ఆవు పాలు ఇస్తలేదు, పైసలు రావట్లేదు జేబులో అంటే అది మాత్రం కాదు దీన్ని. అంతే.
ఎంత మీకు ఒక 30 ఇయర్స్ ఉంటాయా?
లేదన్న నాకు 26.
26. తక్కువ ఏజ్లో మంచి ఆలోచన చేసారు మీరు. అంటే ఇప్పుడు కొంతమంది చూసేవాళ్ళు ఏమంటారు, మాకు కూడా ల్యాండ్ ఉంటే మేము చేయగలుగుతామంటారు. ల్యాండ్ ఉన్నా కానీ దాన్ని చేయాలనే కాన్ఫిడెంట్ ఉండాలి, చేయాలనే.
కసి ఉండాలి దీనిపైన. కొంతమంది తన ల్యాండ్ ఉంది, డబ్బులు ఉన్నాయి, అరే వాడు చేస్తుండు కదా సింపుల్గా చేసుకోవచ్చు కదా అనే థాట్ మాత్రం దీంట్లో ఎప్పుడు రావద్దు.
అదే అదే నేను అదే అంటున్నా బ్రో.
దీంట్లో డేర్ ఉండాలి, ఫస్ట్ డేర్ ఉండాలి. అరే ఈ పని నేను తిరిగేటోన్ని బయట వైట్ అండ్ వైట్ వేసుకొని పోతా, ఈడ పెండ గుంజేది ఏంది, ఏం చేసేది ఏంది, ఆ థాట్ ఆ మైండ్ సెట్ మాత్రం ఉండొద్దు దీంట్లో.
ఇప్పుడు మీకు వర్క్ వస్తుందా బ్రో? మొత్తం వర్క్ చేసుకో.
వస్తుందన్న, నేను 10 ఆవుల పాలు పిండగలుగుతా పని.
మీరు ఇక్కడ వర్క్ చేయక ఎన్ని రోజులు అవుతుంది?
నేను గడ్డి కోసేటప్పుడు గడ్డి కోయడానికి వెళ్ళిపోతా, దాన పెట్టేటప్పుడు ఆవులకు నా చేతులతో దాన కొట్టేస్తా, వర్కర్లకు లేకపోతే మధ్యాహ్నం టైం పండుకుంటారు కదా వర్కర్లు, 12:30 1 కల్లా రెస్ట్ టైంకి వెళ్ళిపోతారు వాళ్ళు.
అవును.
ఇంకా మళ్ళీ 3కి లేస్తారు ఈవినింగ్, పొద్దున 3:30కి వాళ్ళు లేస్తారు. ఇక నైట్ సరిగా నిద్ర ఉండదు కాబట్టి మధ్యాహ్నం వాళ్ళకి లేపకుండా నేనే గుంజేస్తా పండ చేసుకుంటా.
మ్యాక్సిమం మీరే చేసేస్తారు.
అది మన పని కదన్న, మన పని అది.
ఓకే, అంతే అంతే. ఆలోచన ఉండాలి ఫస్ట్.
అదే వాళ్ళే చేయాలని ఏం లేదు కదా.
వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చేయాలి, వాళ్ళని లేపాలి. అదే అదే.
అది వర్కర్లను మనం ఎంత యథార్థంగా చూసుకుంటే మన క్యాటిల్స్ని వాళ్ళు అంత మంచిగా చూసుకుంటారు.
ఓకే.
ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు కొంతమంది వచ్చారు, చాలామంది, అరే మేము చేసి చేసి అలసిపోయినాం రా, నేనుండే ఏడవుతుంది, నువ్వు చేయలేవు, మేమే ఏండ్లు ఏండ్లు చేసినాం కదా అంటే చాలామంది ఉన్నారు అట్లా చెప్పిన వాళ్ళు. నువ్వు చేసినావు కదా, ఇక నన్ను కూడా చేసి చూపెట్టు, చూపిస్తా అని చెప్పి చెప్పిన విషయాలు కూడా ఉన్నాయి వాళ్ళకు.
అదే అదే.
దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కొంతమంది వచ్చి నా ఫామ్కి, అరే మంచిగా ఉందిరా, మెయింటెనెన్స్ బాగుందిరా, నాకంటే పెద్ద ఏజ్ వాళ్ళే నాకు చెప్పింది, సలహా ఇచ్చింది, నన్ను హేళన చేసిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళే.
అదే.
ఇప్పుడు నా తానికి వచ్చి మాట్లాడేది కూడా పెద్ద ఏజ్ వాళ్ళే. పర్లేదు, మంచిగా చేస్తున్నావు, మెయింటెనెన్స్ బాగుంది, మెయింటైన్ అవుతుంది,
పర్లేదు, మంచిగానే చేస్తున్నావు నువ్వు. అంటే ఒక రకంగా మిమ్మల్ని బాగా చేయలేవు అన్నోళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు అన్నట్లు.
మంచిగా.
అట్మాస్ఫియర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది.
అదే
ఎందుకు ఈ విధంగా మీరు సెట్ చేసినారు?
ఇప్పుడు ఈడ చెట్టు అన్న, ఇది నాకు మెయిన్ పాయింట్, మర్రి చెట్టు మెయిన్ పాయింట్ నా చెట్టు.
ఈ మర్రి చెట్టు కదా. ఓకే ఓకే.
ఇది తాతల నాటిది ఉంది, ఇప్పటి నుండి కాదు. దీనికాడ డైరీ ఫామ్ పెట్టాలని నాకు ఒక చిన్న థాట్ ఉండే, పెట్టేసిన.
పెట్టేసి ఈ ఆఫీస్ ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు బ్రో మీరు?
ఇది నా గోల్ అన్న, ఆఫీస్ అని చెప్తే నా గోల్ ఇది. నేను 10th fail అన్న, నేను 10th fail. నేను ఇప్పుడు నా ఓన్గా ఒకని తానికి పోయి పని చేయకుండా ఏది చేసినా ఒకని కిందనే కదన్న చేసి.
అవును అవును.
ఇది నా ఓన్ బిజినెస్. నేను నా ఆఫీస్ రూమ్లో కూర్చొని నేను 10 మంది వర్కర్లకు నా ఆఫీస్ రూమ్లోకి పిలిచి వాళ్ళకి శాలరీ ఇచ్చే ఫీలింగ్ ఉంటుంది చూడనా, అది ఆ ఒపీనియన్ కొరకు నేను చేయించుకున్నా ఆఫీస్ రూమ్.
అది మొత్తం మీద వాళ్ళకు కూడా ఒక 2 రూమ్లు ఉన్నాయి, 3 రూమ్లు ఉన్నాయి, 2 రూమ్లు ఉన్నాయి.
వాళ్ళకి 2 రూములు సపరేట్ ఉంటాయి
సరే, మనం ఒకసారి వెళ్ళి ఆఫీస్లోకి పోయి చూద్దాం బ్రో.
ఖచ్చితంగా.
మీరు చూడొచ్చు ఈ ఆఫీస్ను. ఆఫీస్ అంటే ఏదో మామూలు కాకుండా అసలు ఎక్సలెంట్ చేసిండు. లోపల కూడా చూద్దాం. ఇక్కడ ఒక హాలు, ఎవరన్నా వస్తే కూర్చోనికి. తర్వాత లోపల ఈ బ్రదర్ కోసం ఒక సపరేట్ రూము, అందులో కూడా ఎవరన్నా గెస్టులు వచ్చినా కూర్చోనికి నీట్గా ఉంది చాలా.
బాధాకరమైన విషయాలు ఏంటంటే నా ఫామ్ పెట్టినాక నేను మా అమ్మ కలిసి ఇద్దరమే చేసుకుందామనే ఆలోచనతో ఫామ్ స్టార్ట్ చేసినాం.
ఓకే
మెయిన్ బాధాకరమైనది ఏంటంటే మా అమ్మ చనిపోయింది.
ఓకే, మీకు మెయిన్ అదే.
అదే నాకు మెయిన్ డిసప్పాయింట్ అయిందంటే అదే విషయం, మెయిన్ చాలా బాధ విషయం అది.
ఓకే ఓకే.
అదే
ఇప్పటి వరకు ఈ సక్సెస్ కారణం మొత్తం మీరేమనుకుంటున్నారు?
సక్సెస్ కారణం అంటే ఇప్పుడు వర్కర్లన్న నాకు తెలిసి మెయిన్ వర్కర్లు వాళ్ళు వచ్చినాకనే, మా బీహార్ వాళ్ళు వచ్చినాకనే నాకు నా తన 2 ఇయర్స్ అవుతుందన్న. ఇప్పుడు ఇంటికి కూడా పోకుండా మా బీహార్ వాళ్ళు నా తన పని చేస్తారు.
ఓకే, ఇంటికి కూడా పోకుండా.
ఇంకా బీహార్కి కూడా పోకుండానే ఇప్పుడు నా తన పని చేస్తారు.
అంటే చాలామంది బీహార్ వర్కర్స్ ఉంటే పనులు కావు, వాళ్ళు చేయలేరు, మధ్యలో మధ్యలో పారిపోతారు అంటారు కదా.
వాళ్ళకి చూసేదాన్ని బట్టి మనకు వాళ్ళు చూస్తారన్న. ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా మనుషులే.
అవును.
వాళ్ళు ఎక్కడి నుండో ఈ నుండి బీహార్ నుండికి వెళ్ళి వచ్చి మన తాన పని చేస్తారు అంటే వాళ్ళని తక్కువ చేసి ఏం చూడొద్దు. వాళ్ళ పొట్ట తిప్పల కొరకు వాళ్ళు వచ్చి చేస్తారు. వాళ్ళకి మనం ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మనం పని చేయించుకుంటామో వాళ్ళు మనల్ని అట్లా చూసుకుంటారు.
ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గర బీహార్ వర్కర్స్ కూడా మంచి శాలరీలు ఉంటాయి అయితే.
మంచి శాలరీలు ఉన్నాయి.
సరే, అది మనం నెక్స్ట్ వీడియోలో ఆ డీటెయిల్స్ మొత్తం తెలుసుకుందాం, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది.
ఓకే
అయితే మరి మీకు ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ పశువుల విషయంలో ఎప్పుడైనా నేను ఇన్ని ఇబ్బందులు పడుకుంటా ఈ డైరీ ఫామ్ను నడపడం ఎందుకని మీరంటే 2 years నుంచి అంటే మీరు సక్సెస్, అంతకుముందు 3 years 3.5 years మీరు నష్టాల్లోనే ఉన్నారు.
అన్నా. అవును అవును అనిపించింది అన్న.
అప్పుడు అనిపించిందా మీకు అట్లా? 10వ తరగతి ఫెయిల్ అన్న, దాంట్లో పెద్ద నష్టం ఏం లేదు మనకు.
అవును,
ఎందుకంటే మీరు ఇప్పుడు 10 మందికి 10వ తరగతి ఫెయిల్ అయినా దాదాపు 8 నుంచి 10 మందికి మీరు ఉపాధి కల్పిస్తున్నారు, దానికి మనకు పెద్ద మ్యాటర్ కాదు.
10 మందికి ఉపాధి కలిగిస్తుంది.
కానీ మీరు ఒక 5 సంవత్సరాల క్రితం మీరున్న పొజిషన్కు ఇప్పుడు మీరున్న పొజిషన్కు మీకు ఏమనిపిస్తుంది బ్రో అసలు?
అప్పటిప్పటికి పోల్చుకున్నా అప్పుడు ఎట్లా ఉన్నానో ఇప్పుడు కూడా అట్లే ఉన్నానా. ఒక ఓనర్ టైప్లో అనేది ఫీలింగ్ అయితే అసలు లేదు. ఇప్పుడు నా కింద 10 మంది పని చేస్తున్నా నేను వాళ్ళతో పాటు కలిసిమెలిసి ఉంటా. మా బీహార్లో వాళ్ళు ఎట్లా కూర్చుంటారో నా కుర్చీ పైకి వచ్చి కూడా వాళ్ళు అట్లే కూర్చుంటారు. వాళ్ళకి నాకు చేంజ్ ఏం లేదు. వాళ్ళు పండుకున్నప్పుడు నేను పోయి పెండ తీస్తా. నాకు పాలు పిండాలంటే అనిపిస్తే పోయి పాలు పిండుతా. ఒక ఓనర్ టైప్లో అనే ఫీలింగ్ అయితే అసలు లేదన్న ఇప్పటికి లేదు. 5 సంవత్సరాలు ఉన్న అప్పుడు 5 సంవత్సరాల కింద ఉన్నది ఇప్పుడు కింద ఇప్పుడు ఉన్నది చాలా ఫరక్ అన్న. అప్పుడు 3 ఏళ్ళు కారు నడిపినా నేను, క్యాబ్ డ్రైవర్. నాకు ఓన్గా వెహికల్ ఉండే.
అవును, స్టార్టింగ్లో చెప్పారు మీరు. అవును,
3 years car నడిపినాక ఇట్లా ఇట్లా చేసుకుంటా ఇప్పుడైతే సెట్ అన్న, ఇంకా చాలు.
సెట్.